అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. muslim ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. సహోదరులారా, నిన్ననే మనము హరిహర వీరమల్లు అనే సినిమా గురించి, దాని ఒక వివరాల గురించి ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా ద్వారా స్పందిస్తున్నారు. ఈరోజు muslim ఐక్యవేదిక కూడా muslim ఐక్యవేదిక కూడా ఈరోజు ఈ సినిమాపై స్పందిస్తున్నది. ఎందుకంటే చరిత్రను మార్చగలిగే అర్హత సినిమాలకు లేదు. లెక్క ప్రకారం చరిత్ర అనేది అది ఒకసారి రాసేస్తే అది అలాగే చరిత్ర అయిపోతుంది. కానీ ఎక్కడో హరహరి వీరమల్లు పదమూడు వందల యాభై ఐదులో తన చరిత్రలో ఉంటే పదహైదు వందల అరవై ఆరు డెబ్బై ఆరు సమీపాన ఔరంగజేబ్ పాలనను పోలుస్తూ ఈ సినిమాను తీవ తీయడము, దీన్ని ముస్లిం సమాజాన్ని కించపరిచి ఆంధ్రప్రదేశ్లో సామరస్యంగా హిందూ ముస్లింలు మరియు క్రైస్తవ సిక్కు సోదరులతో కలిసి స్నేహపూర్వ పూర్వకంగా ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక మతోన్మాద పార్టీగా మతోన్మాద పార్టీ ఇక్కడ తీసుకుని వచ్చి దాన్ని మరో రూపంలో తీసుకుని పోవడానికి ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ అధ్యక్షులు అందరికీ అభిమానం. నేను కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానినే, అంతకుముందు చిరంజీవి గారి అభిమాని నేను. ఆ తర్వాత ఆయన తర్వాత పవన్ కళ్యాణ్ కు వాళ్ళ కుటుంబ పరంగా మేము అభిమానిస్తూ వచ్చాం. కానీ ఒక మాట ఆలోచించుకోవాలి, అతను రాజకీయం చేయండి, రాజకీయానికి మరియు మతానికి సంబంధం పెట్టుకాకండి. ఇంకొక విషయం, మీరు సనాతన ధర్మం అంటున్నారు, హిందూ ధర్మాన్ని పొగడండి, హిందూ ధర్మాన్ని మంచి కార్యక్రమాలు ప్రజలకు చూపించండి, ప్రజలు ఆకర్షితులు అవుతారు. కానీ ఒక మతాన్ని, ఒక ధర్మాన్ని మీరు ఒక మతాన్ని కించపరిచి దాని మూలంగా ఆ దాని మూలంగా మీరు విజయం సాధించాలంటే ఒకసారే ప్రజలు ఛాన్స్ ఇచ్చేది, సారికి ఛాన్స్ ఇవ్వరు. ఇంకొక మాట ఏమంటే, నిన్న ఎవరైనా వ్యతిరేకంగా ఈ హరహర వీర మల్లు సినిమాకు ఎవరైనా వ్యతిరేకంగా పోస్టులు గాని వీడియోలు గాని పెడితే వాడి మీద మీరు దాడులు చేయండి, నేను చూసుకుంటానంటున్నారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు. మీరు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, రాజ్యాంగం, సుప్రీంకోర్టులు, రాజ్యాంగాలు, ఆ చట్టాలు ఇవన్నీ భారతదేశంలో ఉన్నాయి. అయినా మీరు ఈ మాట చెప్పారు. ఈ మాట మీరు తప్పకుండా వెనక్కి తీసుకోవాలా, లేకపోతే తన పదవికి రాజీనామా చేయాలా? ఎందుకంటే ఒక చట్ట ఒక ఉప ముఖ్యమంత్రిగా మీరు రాజ్యాంగ పరంగా ప్రమాణం చేసి ఆ మీ మా ఓట్లు పొందారు. మీరు ఆ ప్రతి చోట ముస్లిం ఓట్లు పొంది గెలిచి గెలిచారు మీరు. ఆ మీ ఎమ్మెల్యేలకు, గెలిచిన ఎమ్మెల్యేలకు తెలుసు ముస్లింలు ఓట్లు వేశారా లేదనేది మీరు ఆలోచించుకోవాలా. ఇంకొక విషయము, మీరు దాడులు చేయండి అంటున్నారు. ఎవరి ఎవరి మీదకి దాడులు చేయాలా? మీరు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నారా లేక బయట దేశాల్లో ఎక్కడన్నా ఉన్నారా? ఒకసారి ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే మీరు ఒక సినిమా యాక్టరు, సినిమా యాక్టరు అందరూ కలిసి సినిమా చూస్తేనే ఈ రోజు మీరు సినిమా యాక్టర్ అయి మిమ్మల్ని అందరినీ అందరూ మిమ్మల్ని నచ్చుతున్నారు అనేది మీరు ఆలోచించుకోండి. ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఇలాంటి విషయాలు ఆయన విమర్శ అనేది సుప్రీంకోర్టు ఇచ్చిన హక్కు, అది విమర్శ చేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది అని సుప్రీంకోర్టు రాజ్యాంగపరంగా ఇచ్చిన హక్కుని ఈ రోజు ఆయన దాడులు చేయండి అంటే రాష్ట్రంలో హోంమంత్రి ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నారు, మరియు జాతీయ మన లోకేష్ విద్యా శాఖ మంత్రి గారు ఆయన ఉన్నారు. దీని మీద ఎందుకు స్పందించడం లేదు? ఏ మోసం అయితే మీరు మోసం చేసి ముస్లిం సమాజం దగ్గర ఓట్లు పొందారో ఆ మోసం మూలంగా మేము ఇప్పటికీ మీరు మోసమే చేశారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మీరు స్పందించకపోతే ఈ విషయాల మీద అండగా అంటే మీరు దండగా చేస్తా ఉన్నారు. ఆ రోజు అండగా అన్నారు చంద్రబాబు నాయుడు గారు, మీ తోడు ముస్లిం సమాజం అంతా కూర్చునింది, వాళ్ళకందరికీ వదలం మేము, వాళ్లకు అందరికీ అందరికీ వదలము. ముస్లిం సమాజం ఏ ముస్లిం సమాజం మీ తోడు అండగా ఉంటానంటే మీ తోడు కూర్చొని మాటిచ్చిందో వాళ్లే ఓట్లు పొందారు, వాళ్ల తరపు నుంచే ఓట్లు వేశాం, మా ముస్లిం సమాజం మీ తోడు ఉంది అని ఓట్లు వేశాం. కాబట్టి దీని మీద ఆలోచించి ప్రతి ఒక్కరు చూడండి, ముస్లిం ఐక్యవేదిక దీని మీద స్పందించకపోతే మేము నిరసన కార్యక్రమాలకైనా మేము బయటికి వస్తాం. ఎందుకంటే మేము భారతదేశంలో ముప్పై ఐదు కోట్లు ఉన్నాం, మేము ముప్పై ఐదు కోట్లు భారతదేశంలో ఉన్నాం. రాజ్యాంగం మాకు సర్వసమానత్వ హక్కులు ఇచ్చి ఉంది. ఆ హక్కు మూలంగానే ఈ రోజు నేను మాట్లాడగలుగుతున్నాను. ఈ రోజు మీరు ముఖ్యమంత్రి అయ్యారు, రేపు గెలిస్తే నేనైతా నేను రాష్ట్రానికి ప్రతి ఒక్కరూ మంత్రులు అవుతారు, ఎమ్మెల్యే అవుతారు, సర్పంచ్లు అవుతారు, గ్రామ సర్పంచ్లు అవుతారు. ఇది ఆలోచించుకోవాలా ప్రతి ఒక్కరూ. మీకు ఒక ఓటే, నాకు ఒక ఓటే అనేది గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ స్పందించవలసిందిగా, ఈ సినిమాపై స్పందించవలసిందిగా, ముస్లింపై తీస్తున్న వ్యతిరేక సినిమాలు ఏ సినిమాలైనా ఇక మీదట ముస్లిం ఐక్యవేదిక దీన్ని నిరసిస్తూ వీధుల్లోకి రావడానికైనా సిద్ధంగా ఉంటుంది. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.
డిప్యూటీ సీఎం గారు సినిమా గురించి సోషల్ మీడియాలో అసభ్యంగా పోస్టులు పెడితే దాడులు చేయండి, నేను చూసుకుంటా అని చెప్తున్నారు.
ఆ డిప్యూటీ సీఎం గారు ఏదైతే ఈ యొక్క సినిమా గురించి వ్యతిరేకంగా పోస్టులు పెడితే మీరు కూడా దాడులు చేయండి అని చెప్తా ఉన్నారంటే, అంటే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు ముఖ్యమంత్రి అయ్యారా, లేకపోతే ఆర్ఎస్ఎస్ బీజేపీ రూపొందించిన వాళ్ళ యొక్క సావర్కర్ రూపొందించిన మనువాదం మీద మీరు ప్రమాణం చేసి ముఖ్యమంత్రి అయ్యారా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు. ఆ వ్యాఖ్యల్ని పవన్ కళ్యాణ్ గారు వెనక్కి తీసుకోవాలి. మీరు జనసేన పార్టీ అధ్యక్షులుగా మాట్లాడాలి తప్పించి బీజేపీ ఆర్ఎస్ఎస్ వారి అధ్యక్షులుగా మీరు మాట్లాడడం తగదు. మీరున్న గౌరవాన్ని తగ్గించుకోమాకండి పవన్ కళ్యాణ్ గారు. ప్రజల్లో కూడా ఇంకా చులకన భావన అవుతా ఉంటారు. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వ్యాఖ్యల్ని రాష్ట్రంలో శాంతి భద్రతలే ప్రధాన ఉద్దేశం అని చెప్పి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. దీని మీద హోంమంత్రి గారు కూడా మరి ఏ విధంగా స్పందిస్తారో చూస్తాము. ఈ వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ గారు వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
హరిహర వీరమల్లు సినిమా అదొక చారిత్రక ఘట్టంలాగా మొఘలుల మీద హరిహర వీరమల్లు పోరాడి కోహినూరు వజ్రాన్ని తెచ్చినట్టుగా కథల కథలుగా ఈరోజు ఆ సినిమా పేరుతో ప్రచారం జరుగుతున్నది. వాస్తవానికి చరిత్రలో హరిహర వీరమల్లు అనేవాడు లేడు. కేవలం మొఘలులు, కోహినూరు వజ్రం ఈ రెండు వాస్తవాల మీద మిగతా అన్ని కూడా కల్పిత కథలు పెట్టి ఆ పేరుతో ముస్లిం వ్యతిరేక ద్వేషాన్ని పెంచేదానికోసం ఈ సినిమా ఉన్నట్టుగా ఆ ప్రచారాన్ని బట్టి వస్తున్నటువంటి ప్రేక్షకుల అభిప్రాయాలను బట్టి తెలుస్తా ఉన్నది. వాస్తవానికి చరిత్రలో కల్పిత గాథని ఒకటి పెట్టి ఈ రకమైనటువంటి ఇది చేయటం సరైనటువంటిది కాదు. అందులో పవన్ కళ్యాణ్ లాంటి ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ప్రజలకు వాస్తవాలు చెప్పాల్సిన పోయి కల్పిత కథలను చరిత్ర కింద చూపెట్టి భ్రమలు సృష్టించడం సరైనది కాదు. అందుకని సినిమాలో, బయట పోస్టర్లో, ప్రచారంలో అన్నింటిలో కూడా ఇది చరిత్ర కాదు, కల్పితం అనే ప్రచారం కూడా దీంతో పాటు వేయాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తున్నది. అంతేకాదు, కోహినూరు వజ్రం అనేది ఇక్కడ కృష్ణా ఒడ్డున దొరికినప్పటికీ కర్ణాటక ఆంధ్ర బార్డర్లో అది అక్కడి నుంచి రాజుల చేతుల్లోకి పోయి కాకతీయ రాజులు, అక్కడి నుంచి ఢిల్లీ సుల్తాన్లు, అక్కడి నుంచి మొఘళ్ళు, మొఘల్ నుంచి నాదిర్ షా, నాదిర్ షా నుంచి ఆఫ్ఘనీ రాజు, ఆఫ్ఘనీ రాజుల నుంచి సిక్కు రాజన్ సింగ్ రాజుకి, అక్కడి నుంచి ఫైనల్ గా బ్రిటిష్ వాళ్ళకి చేరి బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ దొంగతనంగా మన దేశం నుంచి తరలించి పోయి బ్రిటిష్ అక్కడ రాణి కిరీటంలో దాన్ని పెట్టారు. ఆ తర్వాత భారత ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో అక్కడి నుంచి అది మ్యూజియంలో ప్రస్తుతానికి పెట్టి ప్రదర్శన చేస్తున్నారు. అది మన జాతీయ సంపద కోహినూరు. అది ఈరోజు బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో చేరింది. మొఘళ్ళ కాలంలో ఎన్ని అక్రమాలు కొంతమంది రాజులు చేసి ఉండొచ్చు. ప్రతి రాజు మొఘలు ముస్లిం అని లేదు, హిందూ అని లేదు, రాజ్యకాంక్షతో మనుషులను చంపేశారు, భూములు ఆక్రమించారు, దుర్మార్గాలు చేశారు, మంచి పనులు చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ ఫ్యూడల్ వ్యవస్థకు ప్రతినిధులు వాళ్ళు. అటువంటి సమయంలో మొఘళ్ళు కూడా చాలా యుద్ధాలు చేశారు, భూములు ఆక్రమించారు. కానీ ఆ కాలంలో సృష్టించబడిన సంపద అంతా మన దేశంలో ఉండిపోయింది. మొఘళ్ళు కూడా ఇక్కడే చివరి ఆఖరి మొఘలు చక్రవర్తి కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాడే చనిపోయాడు. కానీ ఆ తర్వాత వచ్చిన బ్రిటిష్ వాళ్ళు మన సంపదనంతా దోచుకొని బ్రిటన్ తరలించుకుపోయారు. చివరి కోహినూర్ వజ్రాన్ని కూడా తీసుకుపోయారు. ఆ వాస్తవాన్ని ప్రజలకు చెప్పకుండా ఈయన పలుకుబడి, పవన్ కళ్యాణ్ గారి పలుకుబడిని మోడీ దగ్గర ఉంది, కేంద్ర ప్రభుత్వం మీద ఉంది, హోమ్ మినిస్ట్రీలో ఉంది, దాన్ని ఉపయోగించి ఈరోజు కోహినూర్ వజ్రాన్ని భారతదేశానికి తిరిగి రప్పిస్తే, లండన్ నుంచి బ్రిటిష్ వాళ్ళ చేతుల నుంచి విముక్తి చేసి మన దేశానికి రప్పిస్తే భారత ప్రతిష్ట ఇనుమడింపజేసిన వాళ్ళు అవుతారు. నిజమైన దేశభక్తి పరులు ఎవరైనా సరే ఆ వజ్రాన్ని వెనక్కి తీసుకురావడం ప్రయత్నం చేయాలి. ఆ వాస్తవం చెప్పకుండా మన దేశాన్ని దోచుకు తిన్నటువంటి బ్రిటిష్ వాళ్ళ ప్రస్తావన లేకుండా ఈ దేశానికి శత్రువులు ఎవరంటే ముస్లింలు, హిందూ ముస్లింల మధ్య వైషమ్యాలను పెంచేదానికోసం జరిగే ఏ ప్రయత్నాన్ని సరే ప్రజలు అనుమతించరు, స్వాగతించరు. అందులో ఆంధ్రప్రదేశ్ మత సామరస్యానికి పెట్టింది పేరు. ఇక్కడ ఆర్ఎస్ఎస్ మతం పుచ్చుకున్న పవన్ కళ్యాణ్ ఈరోజు ఐదేళ్ల క్రితం సినిమా ప్రారంభించినప్పుడు కథ వేరు, మధ్యలో మొత్తం దాని డైరెక్షనే మారిపోయింది. ఈ రోజు ఆర్ఎస్ఎస్ ప్రయోజనాలకు అనుగుణంగా దీన్ని తిరిగి పునర్నిర్మించి ప్రజల్లో ద్వేషాన్ని పెంచడానికి దీన్ని తీసుకుంటున్నారు. అందుకని దీన్ని మేము పూర్తిగా ఇది చరిత్ర కాదు, ఇది కల్పితం. కల్పిత కథలు ఎన్నైనా తీసుకోవచ్చు. బాహుబలి లాంటి సినిమాలు వచ్చినాయి, ఇటువంటి ఎన్నో వస్తుంటే ఆ డబ్బులు చేసుకోవడానికి వ్యాపారంగా ఏమైనా చేసుకోవచ్చు. సినిమా తీసే హక్కు వాళ్ళకు ఉంది. కానీ కల్పిత గాథని చరిత్రగా చెప్పి ప్రజల్ని తప్పుదారి పట్టించే హక్కు మాత్రం ఎవరికి లేదు. అందుకని ప్రతి ప్రచారంలో, ప్రతి అడ్వర్టైజ్మెంట్లో కూడా ఇది చరిత్ర కాదు, కల్పిత కథ అనేది వెయ్యాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.